షర్ట్ మీకు 400 పడుతుంది. షర్ట్ వచ్చి 400 చాలా బాగుంటుంది షర్ట్.
400 అండి.
ఇది కూడా మీకు అండి 380 రూపీస్ పడుతుంది ప్యాంట్ అండి.
ఓకే, ఇలా 380 అండి.
380 పడుతుందండి.
ఓకే,
ఇదిగోండి, ఇది ఇంపోర్టెడ్ షూటింగ్ అండి. 575 పడుతుందండి.
575.
575 పడుతుంది. ఎజా ఫ్రంట్ అండి.
ఇది కాస్ట్ వచ్చి. ఓకే,
380 రూపీస్ పడుతుందండి.
380 అండి.
380 వచ్చి 350 రూపీస్ పడుతుంది మేడం. మిమ్మల్ని ప్యాంటు షర్ట్ కలిపండి 400 పడుతుందండి ఇది.
అంటే ప్యాంటు షర్ట్. ఓకే, 400 అంటే చూడండి, మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదా.
ప్యాంటు షర్ట్ మ్యాచింగ్ మేడం. ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇది విమ్మలండి 250 పడుతుందండి ప్యాంటు షర్టును.
ఓకే, ఇది వచ్చేసి 250 అండి. విమల్ ప్యాంట్ 200.
250 పడుతుందండి షర్ట్ వచ్చి 480 రూపీస్, 450 అండి తాన్లోనండి.
ఓకే ఓకే,
200 పడుతుందండి ఇది కూడాను. ఇవన్నీ కూడా జీన్స్ చాలా బాగుంటాయండి మీకు.
అది వచ్చేసి చెక్స్ అండి. చూడండి, ఇందులో కూడా చాలా డిఫరెంట్.
200 పడుతుంది మేడం.
ఓన్లీ 200కి ఇచ్చేస్తున్నారండి.
200 పడుతుందండి లాస్ట్ పీస్ ఉంటుంది.
చాలా అంటే మనకి అన్ని బ్రాండెడే ఉంటాయి కదా.
అన్ని బ్రాండెడ్ మేడం.
ఓకే
మీకు ఏదైనా సరే బ్రాండ్ ఫుల్ గ్యారంటీ అండి మాది.
ఓకే
షర్ట్ 2 సంవత్సరాల పోతే తీసుకురమ్మనండి. 10,000 రూపాయలు చీర కొన్నా గ్యారంటీ లేదండి. మేము అలా 200 రూపాయల షర్ట్ గ్యారంటీ ఇస్తున్నాం.
అండి. వావ్, చూడండి, 110కి అయితే ఇచ్చేస్తున్నారు ఈ షర్ట్.
110 రూపీస్ అండి ఇవన్నీ కూడా. మీకు ఐటమ్ చాలా బాగుంటుంది.
చూడండి, ఇదైతే చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది, బాగుంది.
ఇది 560 పడుతుంది షర్ట్ వచ్చి 560 అండి.
560 అండి. ఓకే,
85 రూపాయలు పడుతుందండి షర్ట్. ప్రతిదీ ఫ్రీ హ్యాండ్స్ అవుద్దండి.
ప్రజెంట్ వచ్చేసి మన taditota లోని parvathitextails దగ్గర అయితే ఉన్నామండి. ఎప్పుడు సారీసే కాదు, మెన్స్కి సంబంధించినవి కూడా కొన్ని అయితే వీడియోస్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే వస్తాయన్నమాట. అంతే కదండి, ఇక్కడ అన్ని మనకి హోల్సేల్ గా దొరుకుతాయి కాబట్టి ఇక్కడ ఈ షాప్ లో చాలా ఫేమస్. మనకి ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ అన్ని బ్రాండెడ్ అనమాట. నాన్ బ్రాండెడ్ అయితే అసలు ఉండవు. చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం rajamundry taditota లోని parvathitextails దగ్గర అయితే ఉన్నామండి. తక్కువ బడ్జెట్ లో షూటింగ్ అండ్ షర్టింగ్ కావాలనుకున్న వాళ్ళకి the bestshop అండి. ఇది ఇప్పటిదైతే కాదండి, 25 ఇయర్స్ నుంచి ఈ షాప్ అయితే రన్ చేస్తున్నారు. రానున్న ఫెస్టివల్ కి తక్కువ బడ్జెట్ లో shopping చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి షాప్ కి వచ్చి విజిట్ చేయండి. అంతేకాదు మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. దీని అడ్రస్ వచ్చి షాప్ నెంబర్ 95 MGWC complex, Taditota, Rajahmundry. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
నమస్తే సార్, చెప్పండి సార్, మన దగ్గర ఏమేమి ఉంటాయి అవైలబుల్గా?
మన దగ్గర ఓసిఎం, రైమాన్స్, డిగ్జామ్, గ్వాలియర్ అన్ని బ్రాండ్లు ఉంటాయి మేడం మన దగ్గర.
Okay sir.
Wholesale rate ఇస్తాం. ఒక జత తీసుకున్నా హోల్సేల్ రేట్ ఇస్తామండి.
Okay sir.
నిన్న 10వ తారీఖుకి మేము షాప్ పెట్టి 25 సంవత్సరాలు అవుతుందండి.
ఓకే,
25 సంవత్సరాల సందర్భంలో 5 జతలు తీసుకున్న వాళ్ళకి ఒక జత ఫ్రీగా ఇస్తున్నామండి.
ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
మా దగ్గర షర్ట్ 85 రూపీస్ స్టార్ట్ అవుద్దండి.
Okay sir.
Wholesale rate అండి. మీరు వచ్చి చూసుకోవచ్చు. ఏదన్నా సరే ఫుల్ గ్యారంటీ అండి ఐటమ్ అది.
Okay sir. Sir collection చూద్దాం.
చూసుకోండి, ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను.
Okay sir.
ఇదిగోండి, స్టిచ్ ఫుల్ వస్తుంది షర్టింగ్. ఇది స్టిచ్ చాలా బాగుంటుంది. ఇది స్టిచ్ అండి అంత షర్ట్ ఇది.
Okay sir.
ఇది ఏదో స్టిచ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది shorting.
Okay
branded అండి ఇవన్నీ కూడా.
ఓకే, ఇవన్నీ బ్రాండెడేనా sir?
ఇవన్నీ బ్రాండెడ్ మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ లెలిన్ అండి.
Okay sir.
Linen shirts అండి ఇవన్నీ.
ఓకే, cost ఏమైనా చెప్తాకుంటా సార్?
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. చెప్తాను.
ఎలా sir cost?
ఇది లెనిన్ షర్ట్ 650 పడుతుంది మేడం. ఇది లెలిన్ 650 పడుతుందండి.
650 sir. Okay sir.
ఇదిగోండి, ఇది అరవింద ప్యాంటింగ్ అండి. ఇది అరవింద ఫ్యాంటింగ్ అండి, మీకు 650 పడుతుందండి అరవింద ఫ్యాంటింగ్ కూడా మీకు.
ఓకే ఓకే, స్ట్రెచబుల్ అండి ఇది.
స్టిచ్ ఫుల్ వస్తుంది. ఇందులో వితౌట్ స్టిచ్ ఉంటుంది, స్టిచ్ ఉంటుంది మేడం. అన్నీ
ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా షైనీగా అయితే ఉంది.
షైనీగా బాగుంటుందండి మీకు అంతా కూడాను. షర్ట్ మీకు 400 పడుతుంది షర్ట్ వచ్చి 400.
400 అండి.
చాలా బాగుంటుందండి షర్ట్ ఇది కూడా మీకు.
చూడండి ఫ్యాబ్రిక్ చూస్తుంటే మనకి చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి.
సో ఇవన్నీ మనకి బ్రాండెడే. మనకి ఇక్కడ తీయడానికి పర్టికులర్ కారణం ఏంటంటే చాలా రీజనబుల్గా అయితే ఉంటాయి.
ఇది కూడా 400 పడుతుంది మేడం షర్ట్.
400 అండి.
400 చాలా బాగుంటుంది ఇది కూడాను.
Okay okay
shooting అండి ఇది, ఇంపోర్టెడ్ షూటింగ్ చాలా బాగుంటుంది మేడం. ఇదంతా కూడా ఇంపోర్టెడ్ అండి, అసలు iron అవసరం ఉండదండి.
okay okay, 600.
100 ఆ రేంజ్ ఉంటుంది మేడం ఇది. 600 అండి.
Okay
ఇదిగోండి ప్యూర్ లెలిన్ అండి ఇదంతా కూడా మీకు.
ఓకే, ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. అంటే మనకి డార్క్ అనే కాదు, లైట్ కలర్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉంటాయి.
చాలా బాగుంటుంది ఐటమ్ ప్రతిదీనండి.
ఇవి వచ్చేసి మనకి డిజైన్ అయితే వస్తుంది. మనకి ఇందులోనే ప్లేన్ కూడా ఉంటాయి చూడండి. చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
లెలిన్ షర్ట్ అండి,
వావ్, చాలా బాగుంది. చూస్తున్నారండి మొత్తం అంతా లీవ్స్ కింద వచ్చినాయి అన్నమాట.
750 పడుతుంది షర్ట్ మేడం ఇది.
ఇది దీని కాస్ట్ వచ్చి ఓకే
గెజా ఫ్రంట్ అండి, 380 రూపీస్ పడుతుందండి.
380 అండి.
380 పడుతుందండి గెజా.
ఓకే, ఇది 380కి అయితే ఇస్తున్నారండి. ఓ
ఇదిగోండి ఇది కూడా 600 పడుతుంది మేడం.
600. ఓకే, చూస్తున్నారు కదా, ప్రతి అన్ని కూడా మనకి డిజైన్ మారిపోతూ ఉంటున్నాయండి.
600 అన్ని బ్రాండెడ్ అండి.
ఇవన్నీ shirt bits. Okay,
front బిట్లు ఇదొకటి ఫ్రంట్ బాగుంటుంది మేడం, 560 అండి.
560. ఓకే,
టైప్ షర్టింగ్ వస్తే చాలా బాగుంటుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మేడం. 560 పడుతుంది షర్ట్ వచ్చి,
నిజంగా చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
చాలా స్మూత్గా ఉంటుంది, అంతా బ్రాండ్ మేడం. అందులో రండి ఇదిగోండి
ఇదైతే చూడండి చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
560 పడుతుంది షర్ట్ వచ్చి, 560 అండి.
560 అండి. ఓకే,
అవునండి 380 రూపీస్ పడుతుందండి షర్టు, 380 రూపీస్ పడుతుందండి.
380 అండి. ఓకే, చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి 380కి అయితే ఇస్తున్నారండి.
380 రూపీస్ అండి ఇది కూడా షర్టు.
ఇవన్నీ కూడా బ్రాండెడే.
షర్ట్ 450 పడుతుందండి ఇది.
అరవింద అండి.
అరవింద్ కాటన్ వస్తుందండి, 450 పడుతుందండి.
ఓకే, ఇవన్నీ కూడా అసలు బ్రాండెడ్ అండి, నాన్ బ్రాండెడ్ అయితే ఏమీ ఉండమన్నమాట.
బ్రాండెడ్ అండి మేడం. ఇదిగోండి నేమ్ చూసుకోండి, 450 రూపీస్ పడుతుందండి అరవింద,
ఓకే ఓకే, ఇది వచ్చేసి అరవింద అండి. మనకి 450 అయితే పడుతుందంట.
450 పడుతుందండి.
ఓకే,
ఇదిగోండి ఇది గిజా కాటన్ వస్తుందండి, 400 పడుతుంది మేడం ఇది కూడా.
మనకి ప్రతిదానికి డిజైన్ అయితే మారిపోతుందండి.
షామ్ ఫ్యాన్ ఏమో 400 పడుతుందండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట, స్మూత్గా ఉంది.
పత్తిది డిజైన్ సెల్ఫ్ మీటర్ మీకు 550 700 మీటర్ కాస్ట్ అండి.
ఇది కూడా మనకి 400కి అయితే ఇస్తున్నారండి.
మేము 450 షర్ట్ ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే,
ఇదంతా కూడా 450 అండి షర్ట్ వచ్చి.
డిజైన్ చూడండి చాలా బాగుంది.
దీని చాలా బాగుంటాయండి మీకు, అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి.
ఓకే
ఇదిగోండి చూస్తారా, పత్తిది డిజైన్ డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే, ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
ఇది Giza cotton shirting madam, 480 rupees పడుతుంది షర్ట్ వచ్చండి.
okay, 480 అండి.
480 అండి గిజా కాటన్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది చూడండి, చాలా షైనీగా అయితే ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ బ్రాండెడే దొరుకుతాయి. అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇదిగో మేడం సిఆర్ఎం ప్యాంటు 450 పడుతుంది మేడం. సిఆర్ఎం అండి 450.
450 అండి.
ఇందులో బిట్స్ కూడా వస్తాయి, 300 కూడా ఉంటాయండి లాస్ట్ బిట్లు అన్నీ కూడానండి.
ఓకే
300 పడుతుందండి. ఇదిగోండి డైమండ్ ప్యాంటింగ్ అండి,
ఓకే,
450 పడుతుందండి.
ఓకే, ఈ బ్రాండ్ కోసం అయితే చెప్పక్కర్లేదు, ఇంక చాలా బాగున్నాయి.
డైమండ్స్
ఓకే ఓకే ఓకే, ఇలా 380 అండి.
450 పడుతుందండి. క్లియర్ అండి. 380 రూపీస్ పడుతుంది ప్యాంట్ అండి. 380 పడుతుందండి.
ఓకే,
వాళ్ళు చాలా బాగుంటుందండి ఇది కూడా మీకు. ఇందులోని ఇది ఇంపోర్టెడ్ షూటింగ్ అండి. 575 పడుతుందండి.
575.
575 పడుతుందండి.
ఓకే,
ఫ్రంట్ 575 చాలా బాగుంటుంది. shorting కూడా చూడండి చాలా బాగుంటుందండి. shorting డిజిటల్ ఐటమ్ మేడం ఇదంతా కూడా.
ఎలా సార్ ఇది? ఓకే, ఎలా సార్ ఇది?
ఇది మీకు 600 పడుతుంది madam.
600.
Digital item 400 పడుతుంది మేడం.
okay, 400 అండి.
రిటైల్ ప్రైస్ అయితే మీటరే 450, 475 ఉంటుందండి. మేము షర్ట్ 400కి ఇచ్చేస్తున్నామండి.
ఓకే, వావ్.
ఇది కూడా ఇదిగోండి, ఇది లెలిన్ అండి. లెలిన్ 1100 స్టార్టింగ్ అండి.
ఓకే
ఇందులో వైట్, క్రీము, గోల్డ్ అన్నీ ఉంటాయండి.
ఓకే, ఇది ఎంత అండి?
ఇది 1100 పడుతుంది మేడం.
1100. ఓకే
1100 పడుతుందండి. ఇదిగోండి గిజా కాటన్ shorting అండి. ఇది షర్ట్ వచ్చి 360 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే,
ఇది 360 రూపీస్ పడుతుందండి ఇదంతా.
360 అండి. ఓకే ఓకే,
ఇదిగోండి వైట్ ఫేర్స్ వస్తాయి మేడం. లెలిన్ మీకు ఇందులో 750 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఏంటండి?
750, 850, 900, 1000, 1100 అలా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి అండి.
ఓకే
ఇందులో వైట్ గోల్డ్ కూడా వస్తుంది మేడం.
ఓకే
వస్తే లాస్ట్ పీస్ మేడం 380 రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే, అంటే బిట్స్ లెక్క అండి ఇవి?
బిట్స్ లాస్ట్ ఆన్లో మిగిలిపోయిన పీసులు కూడా 380 రూపీస్ మేడం. ఎంత 380 రూపీస్ పడుతుందండి.
380 అండి. ఓకే
ఈ లాస్ట్ వీటి గురించి మీకు ఆ రేట్ ఇవ్వగలుగుతున్నామండి.
ఓకే,
మామూలుగా అయితే చాలా కాస్ట్ ఎక్కువ అండి.
ఇవి ఏంటంటే లాస్ట్ బిట్లు కాబట్టి ఆ రేట్కి అయితే ఇస్తున్నారండి.
380 రూపీస్ అండి.
మామూలుగా అయితే చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట ఇవి వచ్చేసి. ఇందులో కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అంటే కలర్స్ అయితే ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మేడం.
ఓకే, ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి మన.
లాస్ట్ వీటిలో మేడం చూసుకోండి, అంతా ఐటమ్ డిఫరెంట్గా ఉంటుంది మీకు.
ఓకే
ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి. ఇవన్నీ లాస్ట్ వీటిలో మా దగ్గర టైలర్స్ వాళ్ళు పట్టుకెళ్ళిపోతుంటారు.
ఓకే
అన్నీ కూడా చాలా రేట్ వీలుగా పడుతుందండి. ఇదిగోండి ఈ జత వచ్చి 350 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే,
మిమ్మల్ని Pant shirt కలిపండి 350 అండి.
అంటే pant shirt. Okay, 350. Okay, మనం చూస్తున్నారు కదండి.
ఇదిగోండి ఓసిఎం 400 పడుతుందండి ఇది.
ఓకే, 400 అంటే చూడండి, మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదండి.
ప్యాంటు షర్ట్ మ్యాచింగ్ మేడం ఇది. కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
ఓకే
ఇది విమ్మలండి 250 పడుతుందండి ప్యాంటు షర్టును 250 పడుతుందండి.
ఓకే, ఇది వచ్చేసి 250 అండి, విమల్ బ్రాండ్ మాట. ఓకే, 300.
ఇది 300 పడుతుంది మేడం జత వచ్చి 300 అండి.
ఇది వచ్చేసి 300.
ఇది 165 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే,
ఇది 275 పడుతుందండి జత వచ్చి 275.
275 చూస్తున్నారు కదా.
ఇది రైమండ్ అండి 375 పడుతుందండి జత వచ్చి.
ఓకే, 375 రైట్.
చాలా బాగుంటుందండి.
ఓకే, మనకి ఇదైతే చాలా బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇవన్నీ చూడండి.
ఇవన్నీ షర్ట్లు ఈ లాస్ట్ బిట్లే మేడం 200 పడుతుందండి షర్ట్ వచ్చి.
ఓకే,
480 రూపీస్, 450 అండి తాన్లోనండి.
200. ఓకే ఓకే,
200 పడుతుందండి ఇది కూడాను. ఇవన్నీ కూడా జీన్స్ చాలా బాగుంటాయండి మీకు. పీస్ పీస్కి డిజైన్ మారిపోద్ది మేడం.
చూస్తున్నారు కదా.
క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ అండి.
ఓకే ఓకే
మీకు ఏదైనా 2 సంవత్సరాలు పోతే రిటర్న్ తీసుకొచ్చండి, నాది గ్యారంటీ, అంత గ్యారంటీ.
ఓకే, అంత గ్యారంటీ ఇస్తున్నారు. ఓకే ఓకే, ఇవేవైనా కూడా చూడండి 200 అండి.
ఇదిగోండి ఇవన్నీ 200 పడుతుంది మేడం. చూసారు డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి.
మనకి ప్రతిదానికి మనకి డిజైన్ అనేది మారిపోతుందండి. అసలు ఫ్యాబ్రిక్ విషయంలో అసలు మీరు రాజీ పడరు.
ఎంపీల షర్ట్లకి ఇదిగోండి చూసుకోండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్.
ఓకే,
ఏ షర్ట్ చూసినా కొనాలనిపిస్తుంది మీకు. అవసరం లేకపోయినా షర్ట్ కొని వెళ్తారు మా దగ్గర వస్తేనే.
ఓకే
ఇదిగోండి చెక్స్ 200 పడుతుంది ఇదంతాను.
ఓకే. మనకి ఇప్పుడు వరకు ఫ్లవర్ చూసాం కదా, ఇవి వచ్చేసి చెక్స్ అండి.
ఇవన్నీ లాస్ట్ పీసులు అండి.
చూడండి ఇందులో కూడా చాలా డిఫరెంట్, ఓన్లీ 200కి ఇచ్చేస్తున్నారండి.
200 పడుతుంది మేడం, 200 పడుతుందండి లాస్ట్ పీసులు ఇవన్నీ.
చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు అనమాట.
తాన్లో 480 రూపీస్ అలాగండి.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి 90 అండి.
200 పడుతుందండి. 90 రూపీస్ స్టార్ట్ అవుతుంది మేడం. 90 రూపీస్ స్టార్ట్ అవుతుంది ప్యాంట్ అండి.
ఓకే, మనకి ప్యాంట్లు వచ్చేసి 90 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి.
90 రూపీస్ అండి. ఫ్యాంట్ బిట్ లాస్ట్ బిట్లు వస్తాయండి.
చూడండి ఇవన్నీ కూడా బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ అయితే 200 అండి.
90 నుంచి ఇందులో 200 దాకా ఉంటుంది మేడం.
ఓకే ఓకే,
200 దాకా ఉంటుంది 90 నుంచి అండి. ఇదిగోండి ఈ లాస్ట్ షర్ట్లో 110 రూపీస్ అండి.
110 అండి. వావ్, మనం చూడండి 110కి అయితే ఇచ్చేస్తున్నారు ఈ షర్ట్లు చూడండి.
110 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఐటమ్ చాలా బాగుంటుంది. లాస్ట్ తాన్లో మిగిలిపోయిన పీసులు అండి. ప్రతిదీ ఫ్రీ హ్యాండ్ షర్ట్ అవుతుంది మేడం.
ఓకే,
110 రూపీస్ అండి మేడం.
400 అండి.
400 అండి లెలిను.
చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి 400కి అయితే ఇస్తున్నారు అనమాట.
400 అండి లెలిను. లాస్ట్ తాన్లో మిగిలిపోయిన పీసులు అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా 400 అండి.
ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏవైనా సరే 400కి అయితే ఇస్తున్నారు అనమాట.
400 అండి.
ఓకే, వచ్చేసి 85 రూపాయలు అండి.
85 రూపాయలు పడుతుంది లాస్ట్ బిట్ల గురించి 85 రూపాయలు పడుతుందండి.
ఏంటంటే లాస్ట్ బిట్లు కాబట్టి ఆ కాస్ట్కి అయితే ఇస్తున్నారు అనమాట.
షర్ట్ పత్తిది ఫుల్ హ్యాండ్స్ అవుద్దండి. ఇవన్నీ స్ట్రెచబుల్ షర్ట్లు వస్తాయండి తాన్లో మీకు.
ఓకే,
తాన్లో 750 అలా రేట్ అండి. మీకు 450 పడుతుందండి.
స్ట్రెచబుల్ అండి ఇవి.
ఇదిగోండి స్ట్రెచ్ అండి షర్ట్ చూసుకోండి.
ఒకసారి షర్ట్ చూపించండి.
పత్తిది కూడా 400 పడుతుంది స్ట్రెచ్ అండి. ఇదంతా ఫుల్ ఇవన్నీ కూడా స్ట్రెచ్ షర్ట్లు మేడం.
ఓకే, వావ్,
చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్. ఇదిగోండి ఇవన్నీ షర్ట్లు మేడం, చాలా బాగుంటాయి చెక్స్ అండి.
ఇవన్నీ కూడా షర్ట్లే కదా. వావ్, చాలా బాగుంది. చెక్స్ మాట ఇవి వచ్చేసి
ఇందులో అన్నీ వస్తాయండి. 400 పడుతుంది మేడం.
400 అండి.
400 షర్ట్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే, చూస్తున్నారు కదండి, 400కి అయితే ఇస్తున్నారండి.
ఇందులో ఎల్ఎస్లో కూడా తీస్తాం.
అసలు ఇందులో చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్ అండి.
ఓకే
400 పడుతుందండి. ఇదిగోండి 350 పడుతుంది మేడం.
ఓకే, ఇది వచ్చేసి మనకి 350కి అయితే ఇచ్చేస్తున్నారండి.
350 అండి అది.
చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
ఇది గిజా కట్టిన 350 పడుతుందండి. చూస్తారు షర్ట్ పత్తి ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇదిగోండి గెజాల స్టైప్ అండి. ఇది 300 పడుతుందండి.
ఓకే
ఇది టైప్ లైన్ బాగుంటుందండి మీకు.
ఓకే, స్ట్రైట్ లైన్ వస్తుందండి షర్ట్ మాత్రం. ఓకే ఓకే,
300 పడుతుంది. చెక్స్లో కూడా 300 అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
మనకి అన్ని బ్రాండెడే ఉంటాయి కదా.
అన్ని బ్రాండెడ్ మేడం.
ఓకే
మీకు ఏదైనా సరే బ్రాండ్ ఫుల్ గ్యారంటీ అండి మాది.
ఓకే,
షర్ట్ 2 సంవత్సరాల పోతే తీసుకురమ్మనండి. 10,000 రూపాయలు చీర కొన్నా గ్యారంటీ లేదండి. మేము అలా 200 రూపాయల షర్ట్ గ్యారంటీ ఇస్తున్నాం. దాన్ని బట్టి చూసుకోండి అన్నీ కూడా అండి.
అదిగోండి చూస్తున్నారు కదండి, మనకి 200 షర్ట్ కూడా గ్యారంటీ అయితే ఇస్తున్నారు.
ఇదిగోండి
ఒకవేళ ఈ 2 years లో ఏమైనా షేడ్ అయినా తీసుకొచ్చా అంటున్నారు, అంత గ్యారంటీ అయితే ఇస్తున్నారు అనమాట.
తీసుకొచ్చండి, మాది గ్యారంటీ.
చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తారండి.
ఇదిగోండి ఇది గేజా అండి.
menswear లో మనకి ఎక్కడ ఎక్కడ అనేసి మీరు నెతకక్కర్లేదు, డైరెక్ట్ గా parvathitextails కి అయితే వచ్చేసండి.
షర్ట్ అండి.
చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తారన్నమాట.
చూడు భాస్కర్ వెళ్ళిపోతుంది.